ఉంది.
తొందరగా.
రెంట్కి ఇస్తారు ఇక్కడ. జస్ట్ వచ్చి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను రాయముని పాకల అనే విలేజ్లో ఉన్నా. నేను ఇక్కడ వచ్చేసి లంబసింగి వ్యూ పాయింట్ చూద్దామని వచ్చిన, కానీ అక్కడ అక్కడికి వెళ్తే కన్నా అక్కడ ఫుల్ చలిగా ఉంది అనమాట. ఎక్కువ బాగా చలి ఉంది. సో అక్కడ చలిలో మనం ఇక్కడ ఉండలేము, ఇక్కడ నైట్ స్టే చేయలేము అని చెప్పేసి ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళ బంధువులు ఉంటే ఆ బంధువుల వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఆ ఊరి పేరే రాయముని పాకల. ఇదో చూడండి, ఇదే ఆ ఊరు. ఈ చుట్టూ లోపల ఇప్పుడు కూడా మంచి అడవులలో ఉంది ఈ ఊరు. ఇదే ఆ ఇల్లు, నేను వచ్చిన ఇల్లు అనమాట. ఈ ఊరి పేరు రాయముని పాకల. ఇతనే మా ఫ్రెండ్, ఇతనే మా ఫ్రెండ్.
హాయ్.
మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడైనా వస్తే కానీ నీకు హెల్ప్ చేయాలి నువ్వు, ఎవరైనా వస్తే.
Okay okay okay.
అలా వాళ్ళ అమ్మగారు ఆమా, చాలా మంచి వాళ్ళు, బాగా చూసినారు.
హాయ్.
సో ఇప్పుడైతే మనం అక్కడ లంబసింగి వ్యూ పాయింట్కి అయితే వెళ్దాము.
ఫ్రెండ్స్, మేము రాయమునిపాకలు అన్నాం కదా, ఆ ఊరు దాటి కొంచెం పైకి ఎక్కితే మొత్తం ఘాట్ రోడ్ ఎంటర్ అవుతుంది. ఆ ఘాట్ రోడ్ చుట్టూ అటువైపు ఇటువైపు ఫుల్గా కాఫీ తోటలు, మిరియాల తోటలు, ఎటు చూసినా ఫుల్ గ్రీనరీ ఉంటుంది. చూసేదానికి సూపర్ ఉంటుంది లొకేషను.
చూడండి, ఇది మొత్తం మిరియాల చెట్టు, పెద్ద మానుకు అల్లిచ్చినారు అనమాట. చూడండి, పైకనే ఉంది, ఇంత పైకి మొత్తం అంతా అల్లుకుపోయింది. సో అంత పైకి ఎక్కి కోస్తారు ఇప్పుడు. తర్వాత ఈ పక్కకి వెళ్తే ఇదంతా కాఫీ తోట, మొత్తం అన్ని కాఫీ తోటలే, ఇదంతా కాఫీ చెట్లు. జస్ట్ ఇంకో వన్ మంత్ అయిపోతే కాపుకు రెడీగా వచ్చిందనమాట, పండుతా ఉంది. ఏదో పచ్చిగా ఉన్నాయి, కొంచెం పచ్చిగా ఉన్నాయి. ఇంకొక వన్ మంత్ పోతే మొత్తం కాయ పండు మాగిపోతుంది, అప్పుడు కాపు కోసేస్తారు. అంత ఇవన్నీ కాఫీ చెట్లు మొత్తం అంతా కాఫీ. దాన్ని మొత్తం మొత్తం కాఫీ గింజలు అన్నీ కాఫీ తోటలు, ప్లస్ మధ్య మధ్యలో అక్కడక్కడ మిరియాలు మిరియాల చెట్లు వేసినారు. ఫ్రెండ్స్, మనమైతే లంబసింగి కొంచెం ఎంట్రన్స్ లేక ఎంటర్ అయినాను. ఇక్కడ చూస్తే సూపర్ మంచు బాగా ఎక్కువ ఉంది, మాట్లాడలేకపోతాను అనమాట, అంత ఎక్కువ ఉంది మంచు ఇక్కడ. చూడండి చూడండి మొత్తం చుట్టుపక్కల అసలు ఏం కనబడతలే, అసలు చుట్టూ ఎటు చూసినా ఫుల్ మంచు ఉంది. రెంట్కి ఇస్తారు ఇక్కడ. జస్ట్ వచ్చి ఒక ఒక్క ఫ్లోర్ ఒక రూమ్కి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ మధ్యలో లంబసింగి దగ్గర కొంచెం డౌన్లోకి వచ్చిన తర్వాత ఒక ఆమె చీకులు అమ్ముతుంది.
తొందరగా చూడమ్మా ఇటు.
ఆ చీకుల ఆమె దగ్గరికి వెళ్ళి మనం బేరం చేస్తే తక్కువ రేటుకి ఇస్తామన్నది. మన సిటీ వాళ్ళు అయితే బేరం చేస్తే ఇవ్వరు కదా, మేము రిక్వెస్ట్ చేసుకుంటే ఇస్తామన్నది ఆమె.
క్లైమేట్ చాలా కూల్గా ఉంది కదా, మేము చలికి బాగా తట్టుకోలేకపోయినాం, భరించలేకపోయినాం. ఎక్కడైనా ఏమైనా దొరుకుతుందేమో, ఏమైనా వేడివేడిగా తిందామని అంటే కొంచెం డౌన్లోకి రాగానే ఏమో కొంచెం చికెన్ చీకులు తయారు చేస్తాను ఇది. సో మేము ఆగలేకపోయినాం మేము.
చుట్టూ చూడండి మంచి చెట్లు, వాతావరణం చుట్టూ. వీటి మధ్యలో ఏమో చీకులు చీకులు కొట్టు పెట్టింది, చికెన్ చీకులు. ఈ స్వీట్ కార్న్ ఎంత అండి కాస్ట్? Twenty rupees.
ఇటు సైడ్ చూసి చెప్పు.
పర్లేదు, ఆమెకు ఆమె సిగ్గుపడుతుంది కదా. అంతే. మనకి ఇక్కడ ఇక్కడికి వచ్చాక ఒక అతను పరిచయం ఏంటో జనంత జిగ్ని దోస్తానుకో.
వద్దా?
ఏమండి కొత్త కస్టమర్, కొత్తగా పెట్టుకున్నావు కొట్టిని
అంటే మీకు కావాలా?
కొత్తగా ఏం పెట్టలేదండి, అలా వెళ్తున్నారు కనిపించి విసరాలని మిస్త్రుతున్నారు.
అంటే ఆమెకు హెల్ప్ చేస్తాను. ఆమె అదో ఒక అతను వచ్చింది ఇక్కడ కొనుక్కునేదానికి, పాపం ఆమె ఆమె కష్టపడి కష్టపెట్టకూడదని చెప్పేసి ఈయన ఈయన చీకులు కాలుతాడు అనమాట.
అని పట్టుకుంటుంది. ఉప్పు కారం కొంచెం పెట్టండి.
అసలు నవ్వు.
ఎవరికి పెడతారా? మా ఆయనకి పెడతారా వాడికి పెడతారా?